నమస్తే. రాహుల్ గాంధీ భారతదేశ ప్రధాన రాజకీయ ప్రతిపక్ష నాయకుడు. ఆయన ప్రస్తుతము బీజేపీకిను ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగానే కాకుండా భారతదేశాన్ని కూడా వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ఇది నేను అన్నమాట కాదు మిత్రమా, అది స్వయంగా ఆయనంతటా ఆయన చెప్పుకున్న విషయం. కావాలంటే వినండి,
We are now fighting the B J P, the R S S and the Indian state itself.
అర్థమైందా? ఇటువంటి వ్యక్తి ఇప్పుడు పుతిన్ వచ్చినప్పుడు ఆయనతోటి కలవడం కోసం అని చెప్పేసి గవర్నమెంట్ తనని వెళ్ళనీయలేదు అని చెప్పేసి ఆయన ఆరోపిస్తున్నాడు. పుతిన్ తోటి ఒక ప్రతిపక్ష నాయకుడు ఎందుకు కలవకూడదు? నేను విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడి రాజకీయ నాయకులతో కలుద్దామని ట్రై చేస్తే బీజేపీ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతోని కలవకుండా చెప్పి కలవకుండా చేస్తూ ఉంటుంది. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు.
जनरली इस सरकार की पॉलिसी है जनरली इस सरकार की पॉलिसी है नॉर्मली नॉर्मली ट्रेडिशन होता है कि एल ओ पी के साथ जो भी बाहर से आते हैं उनकी मीटिंग होती है। ये वाजपेयी जी के टाइम होता था, मनमोहन सिंह जी के टाइम होता था, ये ट्रेडिशन रहा है। बट आजकल क्या होता है कि जो फॉरेन डिग्नेटरीज आते हैं या जब मैं कहीं बाहर जाता हूं तो सरकार उनको सजेस्ट करती है कि एल ओ पी से नहीं मिलना चाहिए। तो ये ये इनका इनकी पॉलिसी है, ये हर बार करते हैं। जब मैं बाहर जाता हूं ये करते हैं, जब लोग यहाँ आते हैं मैं करता हूं। हमें मैसेज मिलता है कि हमें बताया गया है कि सरकार हमें हमसे कहती है कि आपसे नहीं मिलना है। Thank you. बड़ा बड़ा बड़ा।
యాక్చువల్గా ఇక్కడ మనం ఇంకొక విషయం గమనించాలి. ఆయన రామ మందిర నిర్మాణం జరిగింది, దానికి ఆహ్వానిస్తే అక్కడికి వెళ్ళలేదు. తర్వాత ఇంకొకటి, పంద్రాగస్టు ఎర్రకోట దగ్గరికి వచ్చి అక్కడ అభినందనలు తెలియజేయమనంటే అక్కడికి రాడాయన. అదైపోయిన తర్వాత జనవరి ట్వంటీ సిక్స్త్కి అక్కడ కర్తవ్య పథ్లో జనవరి ట్వంటీ సిక్స్త్ వేడుకలు జరుగుతాయి. అక్కడికి వచ్చి అక్కడికి వచ్చి అటెండ్ కమ్మని చెప్తే అక్కడికి రాడు. ఇటువంటి ఎక్కడికి రాకుండా వ్యక్తి కేవలము పుతిన్ వచ్చినప్పుడు పుతిన్ దగ్గరికే వెళ్ళడానికి ఏంటి ఇంట్రెస్టు? ఎందుకు పుతిన్ దగ్గరికి మాత్రమే వెళ్ళాలి? ఇటువంటి సంవత్సరం ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి అవుతుంది. ఎప్పుడు ఎక్కడ ఈ పైన పేర్కొన్న వాటిలో ఒకటి రెండు తీసి పక్కకి పెడితే మిగతావన్నీ ప్రతి సంవత్సరం అవుతూనే ఉంటాయి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళని వ్యక్తి ఎందుకు పుతిన్ దగ్గరికి వెళ్ళాలి?